బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సహనశీలత గురించి అనంత్ భాయ్ చెప్పినటువంటి లైవ్ వీడియో 1177లో వివరణ తెలుసుకుందాము. జీవితంలో సహన శక్తి అనే దానికి చాలా గొప్ప మహత్యం ఉన్నది. రాష్ట్రపిత మహాత్మా గాంధీ యొక్క సాధారణ జీవితము మీ అందరికీ తెలిసిందే. ఆయన స్వతంత్రం కోసం చాలా పోరాడి ఎంతో సహనంతో సాధించుకొచ్చాడు. చాలా సహనశీలిగా ఉన్నాడు. ఆయన ప్రాతకాలంలోనే ప్రత్యేకమైన కార్యక్రమంలో ఉంటూ ఉండేవాడు. అంటే తన యొక్క ప్రత్యేక కార్యక్రమం వ్యవహారంలో సహనశీలత రొటీన్గా కనిపిస్తూ ఉంటుంది. సమయము బేహద్ వ్యవహారంలోనూ మనసు మనోవాక్ కర్మలతోటి కూడా ఎవరికి కష్టాన్ని ఇచ్చేవాడు కాదు. ఇష్టం లేకపోయినా ఆ వ్యక్తులను సాధారణంగా చూస్తూనే ఉండేవాడు. వారి యొక్క జీవితము అందుకనే సాధించాలనుకున్న కార్యక్రమంలో సఫలీకృతం అయ్యాడు. ఇది తప్పకుండా ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. సహనశీలిగా అయితే మన యొక్క కర్మలు వ్యవహారంతో ఎటువంటి కష్టము అనేది కష్టపడకుండా ఉంటూ ఉంటారు. సహనశీలత గుణము అభ్యాసంతో నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్క కార్యం చేయటానికి యోజన ఒక పద్ధతి అనుసారంగా తయారవుతుంది. ఆ విధంగా అమల్లో చేయటం ద్వారా కూడా సరైనటువంటి దిశలో మరి మార్పు అనేది సంభవమవుతుంది. మంచి మంచి వాళ్ళకు కూడా చింతన ఆలోచనలు కూడా శుద్ధి చేసుకోవటం ద్వారా సమాజంలో ప్రతిష్టమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ప్రాప్తిస్తూ ఉంటూ ఉంటాయి. సహనశీలత గుణము రావటంతో స్నేహితులు మరియు పక్కన ఉన్నటువంటి వాళ్ళ మధ్య, మీ ఎదురుగా ఉన్న వాళ్ళ సంబంధ సంపర్కంలో వచ్చే వాళ్ళ మధ్యన కూడా మీకు గౌరవము మర్యాద లభిస్తూ ఉంటుంది. త్వరగా చింతన, కోపము, బాధ, టెన్షన్ అనేది కూడా రాదు. సహనశీలిగా అయ్యి ఉంటే మీ యొక్క స్వ లక్ష్యము వైపు మీరు వృద్ధి అడుగులు వేయగలుగుతూ ఉంటూ ఉంటారు. ఇది a divine God has given a biggest లైఫ్. కాబట్టి మీరు ఏది జయించాలి అనుకున్నా కూడా మీ మనసుని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. భగవంతుని యొక్క లోకమంగళ రూపము ఈ యొక్క విషయం గురించి దేవతలు మరియు దానవేత్తలు కూడా అమృతం కోసం, దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా అమృతం అనే పొందాలన్న కోరికతోటి సముద్ర మథనం కూడా చేశారు. సముద్ర మథనంలో ఫస్ట్ సర్వప్రథం కాలకూట విషమే బయటకు వచ్చింది. ఈ కాలకూట విషం భయంకర రిజల్ట్ తోటి, దీని యొక్క ప్రభావంతో పూర్తిగా ప్రాణులు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కానీ పరమాత్మ దాన్ని జీవితంలో ధారణ చేశాడు, నీలకంఠుడయ్యాడు. అదేవిధంగా మీ జీవితంలో కూడా మరి ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు, ఎగుడు దిగుళ్ళు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా స్థిరంగా జీవితాన్ని మరి అర్థం చేసుకొని, పరిస్థితులను అర్థం చేసుకొని దానిపైన విజయాన్ని పొందటానికి మరి స్థితిని తయారు చేసుకోవాలి. బ్రహ్మ కూడా ఈ సృష్టిని ఎలా రక్షించాలి అనే ఆలోచన చేసినప్పుడే దేవతలు రాక్షసులు అందరి యొక్క ప్రాణాలని రక్షించడం కోసం జలచరాలు, తలచరాలు, నాభచరాలు మరి రక్షించకపోయినా ముందు మానవులు రక్షించబడటం కోసం ఊర్వశక్తి అంటే ఊర్ధ్వం నుండి వచ్చినటువంటి శక్తి సదా స్థిరంగా ఉండటానికి కాలకూట విషం యొక్క జ్వాలతోటి విశ్వం యొక్క ప్రాణులు మొత్తం సమస్త సమసిపోయేవాళ్ళు. దేవదానవుల యొక్క చింతన మరలా వచ్చింది, ఎక్కడ నుండి ఈ యొక్క విషం వస్తుంది అని, ఈ విషాన్ని ఎక్కడ పెట్టాలి అని ఇద్దరు మరి మంతనాలు చేస్తున్న సమయంలో ఏ స్థానము ఎక్కడ ఈ విషయం యొక్క ప్రభావం ఉండదు అనుకున్నప్పుడు కేవలం శివుడు మాత్రమే రక్షించగలరు అని తెలుసుకొని శివుడుని ప్రార్థన చేశారు. శంకరుడు యొక్క శరణులోకి వెళ్ళారు. మరి శంభు శాంతిమయం, ముక్తి ప్రదాత, క్షమాశీలత, కళ్యాణకారి కనుక ఆయన స్మరణతోటే సహాయం చేయటం కోసం పిలుపందుకొని వచ్చాడు. సురక్షణ చేయటానికి యతించాడు. శివుడు అంటేనే మంగళకరుడు, కళ్యాణకారి, శుభంకరుడు అని అంటూ ఉంటారు. అందుకే కుశల క్షేమ ముక్త ప్రదాత అంటూ ఉంటారు. మరి ఏదైతే ప్రాణాలతోటి ఏదైతే శాసనం చేస్తూ ఉంటారో మరి శివాత్మ అని అంటూ ఉంటారు. వాయువును కూడా వశంలోకి తెచ్చుకొనగలడు కాబట్టి సదాశివుడు శుద్ధాత్మ అని అంటూ ఉంటారు. అంటే శివుడికి పర్యాయ పదాలు చాలా పేర్లు పెట్టుకొని పిలుస్తూ ఉంటూ ఉంటాం. ప్రాణాలని శాసించేవాడు కాబట్టి శివాత్మ అంటూ ఉంటారు. వాయువును కూడా వశంలో ఉంచుకోగలడు కాబట్టి సదాశివుడు శుద్ధాత్మ అనబడుతూ ఉంటారు. జీవితాన్ని కూడా వశంలోకి ఉంచుకోగలడు కాబట్టి పరమశివ్ అని కూడా ఆయన అంటూ ఉంటారు. సరే, దేవతలు మరియు దానవులు శంకరుణ్ణి కొనియాడి అంటే శివుడు యొక్క ఆకారి రూపంలో శివస్తు నీవే శరణు, నువ్వే ఈ యొక్క సమస్యకు సమాధానం పరచగలవు అని అన్నప్పుడు మరి శివుడు ఆ కాలకూట విషాన్ని తన గరడంలో పెట్టుకున్నాడు. మరి యుక్తిగా చిదానంద స్వరూపంగా ఉండేవాడు కాబట్టి ముక్తినిచ్చేవాడు, మృత్యువును జయించిన వాడు కాబట్టి మృత్యుంజయుడు గా ఉంటూ ఉంటారు. ఇటువంటి స్థితిలో తమ యొక్క మంత్రమును మృత్యుంజయ మంత్రంగా చెప్పబడుతూ ఉంటుంది. మీరు త్రయంబకం అనగా మూడు లోకాలు ఉండేవాడు, సత్యం శివం సుందరం అంటే మూడు నేత్రాలు కలిగినవాడు, కర్మ భక్తి మరియు జ్ఞానాన్ని ధారణ చేసేవాడు, భూ భువర్ స్వాహ అంటే భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము, అంతరిక్షము మొత్తం సర్వత్రా ఆయనే పర్యాప్తమై ఉంటాడు అని చెప్తూ ఉంటారు. జీవితము, మృత్యువు, ముక్తి ఈ మూడిట్లో కూడా నేత్రము కలిగిన వాడు కాబట్టి బాలచంద్ర అంటూ ఉంటారు. గంగా మరియు శక్తి మరి ముగ్గురిని ధారణ చేసిన వాడు కాబట్టి కాలకూట జ్వాలతోటి కూడా ప్రాణి మాతృల్ని రక్షించగలిగిన వాడు. ఈ విషయ స్థితిలో అందరికీ కూడా రక్షణ ఇవ్వగలిగిన వాడు. కాబట్టి ఈ విధంగా ఏకాగ్ర స్థితమై శ్రద్ధాపూర్వకంగా శివుడిని భగవంతుణ్ణి ధ్యానం చేస్తే సదా కళ్యాణకారిగా ఉండేటువంటి పరమాత్మ భక్తులకు తప్పకుండా వాళ్ళ యొక్క ఆర్తి విని మరి ప్రకటితమవుతారు. దుష్ట కాలకూట మరి విషాన్ని ప్రాణు నుండి ప్రాణులను రక్షించటం కోసం, దగ్ధం అవ్వటం కాకుండా ఉండటం కోసం, ఈ సృష్టి అంతం కాకుండా ఉండటం కోసం అకస్మాత్తుగా మరి చింతన పడుతున్నటువంటి దేవాసురులను రక్షించటం కోసం ఆలోచనతోటే ఈ సృష్టి మానవుల్ని రక్షించటం కోసం దేవతల్ని, మానవుల్ని, రాక్షసుల్ని. మరి ఈ యొక్క విషము అనగా కలహ క్లేశ రూపమైనటువంటి విషయం స్థూలంగా, అది ఆధ్యాత్మికంగా అయితే సాగర మథనము అంటే ఈ సృష్టిలో మానవులు మధ్యన, దుష్టుల మధ్యన, సత్పురుషుల మధ్యన జరిగేటువంటి కలహక్లేశాలు. విషము, కలహము అనగా మతభేదము, రాగద్వేషము, వాదము, వివాదము, సంఘర్షణ, దోషము, దుర్గుణం మొదలైనటువంటిది ప్రాణమాత్రంగా అశాంతి అయి ఉండేటువంటి ఆత్మలు, సురక్షితంగా ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ యొక్క స్థితిలో ఎవరికీ నష్టం కలిగించకుండా ఉండుటకు, సురక్షితంగా ఉంచుటకు తాను స్వీకరించాడు. ఇట్లాగా సురక్షిత స్థానం నాదే, నేనే స్వయం అంటూ కంఠ ప్రదేశంలో ఉంచటం, ఈ యొక్క హాలాహలాన్ని పుట్టతాక ఉదరం వరకు పోనివ్వకుండా ఉండటం, ఉదరంలోకి చేరితే మృత్యువు నిశ్చింత, బయటికి వెళితే ప్రపంచం సృష్టి మొత్తం భస్మం. కాబట్టి ఎక్కడ ఉంచాలి అని అంటే ఆయన ఆచమనంలో లోక సంహారి అనేటువంటి విషయాన్ని తన కంఠంలో ధారణ చేశాడు. కనుక దీనితోటే మరి నీలకంఠుడుగా పిలువబడుతూ ఉన్నారు. దేవతల్ని దేవ మహాదేవుగా, దేవతలకు కూడా దేవుడు మహాదేవుడుగా కొనియాడబడటం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనము వీరి ద్వారా నేర్చుకున్నది పరిస్థితులకు వచ్చినప్పుడు మింగటం, మరి కొంత సహించటం జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. ఇదే కాకుండా సహనశీలత ఎవరిలో అయితే ఉంటూ ఉంటుందో వారు ఎప్పటికైనా మహిమా యోగ్యులుగా కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.